ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి పలు గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. డోంగ్లి మండలం లింబూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని వాడి గ్రామానికి వెళ్లే వాగుకు వరద నీరు రావడంతో గ్రామస్తులకు రాకపోకలకు కొంత ఇబ్బందికరంగా మారింది. దీంతో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు డోంగ్లి తహసీల్దార్ ప్రవీణ్ కుమార్ తన రెవెన్యూ సిబ్బందితో లింబూర్ గ్రామానికి చేరుకున్నారు. అక్కడి నుంచి బురద రోడ్డులో లింబూర్ వాడి గ్రామానికి వెళ్లాలంటే చాలా ఇబ్బందికరం. అయితే గ్రామస్తుల సహకారంతో తహసీల్దార్ ట్రాక్టర్పై వాగునీటిలో ప్రయాణిస్తూ ఎన్నో ఇబ్బందులు పడుతూ లింబూర్ వాడి గ్రామానికి చేరుకున్నారు. భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ట్రాక్టర్పై ప్రయాణిస్తూ గ్రామానికి తహసీల్దార్ వచ్చారని తెలుసుకున్న స్థానికులు ఆయన వద్దకు పరుగులు తీశారు. గ్రామాన్ని సందర్శించేందుకు వచ్చిన తహసీల్దార్ను గ్రామస్తులు అభినందించారు. భారీ వర్షంతో మీకేమైనా ఇబ్బందులు ఉన్నాయా అని తహసీల్దార్ ప్రవీణ్ కుమార్ గ్రామస్తులతో ముచ్చటించారు. ఎలాంటి ఇబ్బందులున్నా అధికారులకు సమాచారం ఇవ్వాలని ఆయన సూచించారు. రెండు మూడు రోజులు భారీ వర్షాలు ఉన్నాయని సూచించడంతో గ్రామస్తులు ఎవరు కూడా గ్రామాన్ని వదిలి బయటికి రావద్దని ఆయన గుర్తు చేశారు. ప్రమాదకరంగా వాగునీటిలో నుంచి దాటే ప్రయత్నం చేయొద్దని తహసీల్దార్ గ్రామస్తులకు తెలిపారు. గ్రామస్తులు ఎవరు కూడా ఏ అర్ధరాత్రి అయినా ఫోన్ చేస్తే తాను స్పందిస్తానని ఆయన వారికి భరోసా కల్పించారు. ఎన్నో వర్షాలు కురుస్తూ లింబూర్వాడి గ్రామస్తులు ప్రతి ఏటా ఇలాగే ఇబ్బందులు పడుతున్న భారీ వర్షాన్ని లెక్క చేయకుండా ట్రాక్టర్పై ప్రయాణిస్తూ వర్షంలో సైతం లింబూర్వాడి గ్రామాన్ని సందర్శించిన మొట్టమొదటి మండల స్థాయి అధికారి తహసీల్దారేనని పలువురు గ్రామస్తులు అభిప్రాయం వ్యక్తం చేశారు. చూస్తూనే ఉండండి మన జుక్కల్, మన ఛానల్, మన వార్తలు.